జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం రేపాక గ్రామంలో గ్రామ ఆరోగ్య మరియు పోషకాహార దినోత్సవం ఘనంగా జరిగింది. స్థానిక అంగన్వాడీ కేంద్రంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి రేపాక గ్రామ సర్పంచ్ మరియు ఉప సర్పంచులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా 6 నెలలు నిండిన చిన్నారులకు సర్పంచ్ గారి చేతుల మీదుగా అన్నప్రాసన నిర్వహించగా, 3 సంవత్సరాల పిల్లలకు అక్షరాభ్యాసం చేయించి విద్యాబుద్ధులు ప్రారంభించారు. అనంతరం అంగన్వాడీ కార్యకర్తలు గర్భిణీలకు మరియు బాలింతలకు పోషకాహారంపై ప్రత్యేక అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ గుల్లా స్వప్న తిరుపతి, ఉప సర్పంచ్ వెంగళ నర్సయ్య, హైస్కూల్ హెచ్ఎం భిక్షపతి, అంగన్వాడీ టీచర్లు జి రమాదేవి, సుమలత, శంకరమ్మ, ఆశా వర్కర్ రజిత, ఆయాలు, గర్భిణీలు, బాలింతలు, పిల్లలు తదితరులు.
అందరికీ నమస్కారం. ఈరోజు రేగొండ మండలంలోని రేపాక విలేజ్లోని అంగన్వాడీ సెంటర్స్లో VHND programme ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంకు ముఖ్య అతిథిగా గ్రామ సర్పంచ్ గారు మరియు ఉప సర్పంచ్, ఎంపీటీసీ, అలాగే ప్రైమరీ స్కూల్, హై స్కూల్ హెచ్ఎం గారు, తల్లులు, గర్భిణీలు, బాలింతలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో 6 నెలలలోపు పిల్లలకి అన్నప్రాసన చేయించడం జరిగింది. అలాగే 3 ఇయర్స్ పిల్లలకి అక్షరాభ్యాసం చేయించడం జరిగింది. మరియు గర్భిణీ బాలింతలు తీసుకోవాల్సిన పోషకాహారం గురించి తల్లులకు, గర్భిణీ బాలింతలకు వివరించడం జరిగింది. మరియు గర్భిణీ స్త్రీలకు వాళ్ళు తీసుకునే ఆహారము, ఆరోగ్యం పట్ల అవగాహన కల్పించడం, అలాగే పిల్లలకు తీసుకోవాల్సిన అనుబంధ పోషకాహారము, ఇమ్యూనైజేషను గురించి తల్లులకు వివరించడం జరిగింది. కార్యక్రమంలో నూతనంగా ఎన్నుకోబడిన గ్రామ సర్పంచి గుల్ల స్వప్న తిరుపతి గారికి మరియు ఉప సర్పంచ్ ఎంగ నర్సయ్య గారికి సన్మానించడం జరిగింది.